ఎంజీరావు గారు, భారత్లో పెళ్లిళ్ళ సీజన్ రాబోతోంది. ఈ పెళ్లిళ్ళ మార్కెట్ విలువ ఎయిటీ బిలియన్ డాలర్స్, అంటే ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు. ఇప్పటికే మోదీ స్వదేశీ మంత్రం జపిస్తూ ఉన్నారు. ఈ పెళ్లిళ్లను స్వదేశీ వస్తువులతోనే, స్వదేశీ ఉత్పత్తులతోనే జరుపుకోమని మోదీ పిలుపునిస్తూ ఉన్నారు. మోదీ పిలుపునకు ఉన్న అంతరార్థం ఏంటి? దీని ప్రభావం ఎంత?
భారతదేశంలో పెళ్ళిళ్ళ సీజన్ మనం బాగా ఈ వివాహాల సీజన్ అంటారు. ఒక మా ఒక కొన్ని నెలల్లోనే వివాహాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి, మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఈ పెళ్ళిళ్ళ సీజన్ నవంబర్ ఒకటి నుండి మళ్ళా మొదలవ్వబోతుంది. నవంబర్ ఒకటి నుంచి ఆల్మోస్ట్ మధ్యలో కొన్ని కొన్ని గ్యాప్లతో మార్చి వరకు ఉంటుంది. అంటే సుమారు ఈ పెళ్ళిళ్ళ సీజన్ ప్రతి సంవత్సరం నలభై రోజుల వ్యవధిలో ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతాయి అన్నమాట. ఈ పెళ్ళిళ్ళు ఈ two thousand twenty five twenty సిక్స్లో నలభై ఆరు లక్షల పెళ్ళిళ్ళు జరగబోతున్నాయంట. ఎందుకంటే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ట్రేడర్స్ అంటే సిఐఏ ఈ ఆర్గనైజేషన్ సర్వే ప్రకారం మనకేంటంటే నలభై ఆరు లక్షల పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి. నలభై ఆరు లక్షలు అంటే ఊహించుకోవాలి. ఈ మార్కెట్ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద పెళ్ళిళ్ళ మార్కెట్ ఇండియాలో ఉంటుంది, చైనా ఇండియాలో అనమాట. ఎందుకంటే ఎక్కువ జనాభా ఉంటుంది కాబట్టి. భారతదేశంలో ఏంటంటే ఒక్క విషయంలో భారతీయులు ఎక్కడ వెనక తగ్గింది ఏంటంటే ఒకటి పెళ్లి చేయడంలో, రెండు ఇల్లు కట్టడంలో. ఇల్లు కట్టడం తర్వాత అయినా పెళ్ళిళ్ళు అయితే అప్పులు చేసైనా పెళ్ళిళ్ళు చేస్తారు. ఇది మనకు తెలియంది కాదు. అసలు పెళ్ళిళ్ళు అంటే బంగారం ఎక్కువ కొనడమే ఆ సంవత్సరం. ఏది పెళ్ళిళ్ళ సమయంలోనే కొంటారు పెళ్ళిళ్ళు. భారతీయ పెళ్ళిళ్ళు అంటే అప్పుల్లో ఊబుల్లో కూడా వెళ్ళిపోతారు తల్లిదండ్రులు. అంత మంచిగా పెళ్ళిళ్ళు చేయాలనుకుంటారు కూతుళ్ళు కొడుకులకి అనమాట. ఈ పెళ్ళిళ్ళ సీజన్ మొదలవబోతుంది. దీని విశిష్టత ఏంటంటే ఇప్పుడు భారతదేశం ఏంటంటే అభివృద్ధి చెందుతుంది కాబట్టి దీన్ని కమర్షియల్గా మనం చూడాలి. ఎందుకంటే గుర్తుపెట్టుకోవాలి, భారతదేశ సీతారాముల కళ్యాణం అంటే చూడండి ఎంత అట్టహాసంగా జరిగిద్దో మిథిలా నగరంలో. దానికి సమానమైన స్థాయిలో ఐదేసి రోజులు పెళ్ళిళ్ళు, పదేసి రోజులు పెళ్ళిళ్ళు నిర్వహించే వాళ్ళు కూడా ఉంటారు ఇండియాలో. రీసెంట్గా మనం అంబానీ కొడుకు ప్రపంచంలోనే అతిపెద్ద వెడ్డింగ్ ఎలా జరిగిందో మనం చూసాం. కోహ్లీ అయితే ఇటలీ వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నారు. చాలామంది సెలబ్రిటీస్ బయటికి వెళ్ళి చేసుకుంటారు. దాన్ని డెస్టినేషన్ వెడ్డింగ్ అంటారు. ఈ సంవత్సరంలో భారత పెళ్ళిళ్ళ మార్కెట్ విలువ సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు స్వయంగా, అంటే డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఇండియా డిఫెన్స్ బడ్జెట్తో ఈక్వల్, గుర్తుపెట్టుకోవాలి. అంటే డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అంటే ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల భారతీయులు పెళ్ళిళ్ళకి స్పెండ్ చేయబోతున్నారు. ఇది ఇక్కడ మోడీ గారు చాలా జాగ్రత్తగా పట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇండియా వృద్ధికి ఒక ప్రగతి పదం ఇదనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళలో పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పెళ్ళిళ్ళన్నీ బయటికి వెళ్ళి చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కోహ్లీ ఈ విధంగా బయటికి వెళ్ళి చేసుకున్నారు ఆయన. చాలా సెలబ్రిటీస్ బయటికి వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, దాన్ని డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకుంటారు. మోడీ గారు ఏమంటున్నారు, బాబు ఇండియాలో ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి, ఇండియాలో చేసుకోండి మీరు మ్యారేజ్లు అంటున్నారు. తర్వాత పెళ్ళిళ్ళ సమయంలో ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయంటేనండి, బట్టలు ఎక్కువగా కొంటారు. భారతీయ పెళ్ళిళ్ళకి యావరేజ్ ఖర్చు ఇరవై ఆరు లక్షల రూపాయల దాకా ఖర్చు పెడతారంట. ఊహించుకోండి, ఒక్కొక్క పెద్ద అంటే పెద్దవాళ్ళ నుంచి కింద యావరేజ్ అంటే అంటే ఇరవై ఆరు లక్షల దాకా ఖర్చు పెడతారంటే ఒక సర్వే ప్రకారం. ఎంత హ్యూజ్ ఎక్స్పెండిచర్ చూడండి. ఈ ఖర్చే భారతదేశ ఆర్థిక వ్యవస్థకి ఒక వరం అవబోతుంది. ఈ పెళ్ళిళ్ళ వల్ల అంటే బా ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరులో నలభై ఆరు లక్షల పెళ్ళిళ్ళు అవుతే ఈ నలభై ఆరు లక్షల పెళ్ళిళ్ళకి స్పెండ్ చేసేది ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు అయితే ఈ ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల వల్ల కోటి మందికి ఉపాధి లభించబోతుంది, కోటి ఉద్యోగాలు క్రియేట్ చేయబోతుంది ఆ విధంగా. ఎందుకంటే పెళ్ళిళ్ళలో మనం స్పెండ్ చేసే మనీలో ముఖ్యంగా జ్యువెలరీ, ఆభరణాలకి ఎక్కువ స్పెండ్ చేస్తాం. తర్వాత క్యాటరింగ్ సర్వీసెస్ అంటే ఫుడ్ ప్రొడక్ట్స్ చేసి వేరియస్ ఫుడ్ ప్రొడక్ట్స్ కొంటాం, ఫ్రూట్స్ నుంచి ఆహార పదార్థాలు, ఈ మటను, చికెన్లు ఎన్ని పెడతాం. క్యాటరింగ్ అంటే దానికి చాలా ప్రయారిటీ మెనూ ఉంటుంది, దానికి ఎక్కువ ఖర్చు పెడతారంట. తర్వాత ఏంటంటే బట్టలకి, ఎంత బట్టల పరిశ్రమ ఇండియాలో అభివృద్ధి చెందిద్ది. ఆ బట్టల పరిశ్రమ మళ్ళీ వ్యవసాయదారుల దాకా ఉపయోగం ఉంటుంది. టెక్స్టైల్స్ అనేవి సిల్క్ నుండి వీటి నుండి వాడు పట్టు చీరలు ఇవన్నీ. ఆ తర్వాత బట్టలకు పెడతారు. తర్వాత ఈ పెళ్ళిళ్ళకి రావడానికి, అతిథులు రావడానికి ట్రాన్స్పోర్టేషన్ చూసుకోండి, ఒక చోట మీట్ అవ్వడానికి. తర్వాత కన్వెన్షన్ సెంటర్స్ అని పెళ్లి పందిర్లకు ఎంత ఉంటుందో. తర్వాత ఆర్గనైజర్స్ ఆర్గనైజర్స్ వాళ్ళకి గైడెన్స్ వీళ్ళందరికీ ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ కాస్ట్యూమ్స్ అని, ఈ మేళాలని వీటికని. తర్వాత ఎంతటి ఉపాధి అంటే చూడండి, ఒక పెళ్ళి అంటే ఎంతటి వాణిజ్యం జరుగుతుందో. మోడీ గారు దీన్ని ఏమంటున్నారంటే స్వదేశీ అనే మంత్రాన్ని ఉపదేశిస్తున్నారు ఆయన. వెడ్డింగ్స్, డెస్టినేషన్ వెడ్డింగ్స్ రాజస్థాన్ అని, లక్షద్వీప్ అని, అండమాన్ అని పెద్ద పెద్ద కన్వెన్షన్ హాల్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ నిర్వహించుకోండి, పరాయి దేశాలు వెళ్ళకండి, కాబట్టి మన డబ్బు మనకే ఉంటుంది అని బోధిస్తారు ఆయన. రెండోది ఏంటంటే స్వదేశీలో భారతీయ వస్తువులు కొనండి. చూడండి, వాచెస్ అనేది, జ్యువెలరీ అనేది, ఈ బట్టలు అనేవి, తర్వాత కార్లు అనేవి, F M C G fast moving consumer goods కూడా ఎక్కువ వినియోగం జరుగుతుంది. ఎన్ని గిఫ్ట్లు ఇస్తారండి మ్యారేజ్ అవుతే, వాటన్నిటిని ఇండియన్ ఉత్పత్తులు కొనండి, చైనా అమెరికా ఉత్పత్తులు కాదని చెప్తున్నారు. క్యాటరింగ్ కూడా బయట ఆహార పదార్థాలు కాకుండా భారతీయ హోటల్స్కి ఇవ్వండి, ఈ భారతీయ చెఫ్లు పెట్టుకోండి ఇది అంటున్నారు. చూడండి, ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు కేవలం నలభై ఐదు రోజుల వెడ్డింగ్లో మేజర్గా జరిగేది ఇండియాకు ఉపయోగపడాలి. ఇది నిజంగా మోడీ చెప్పిన అద్భుత మంత్రం. నేనైతే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మహాత్మా గాంధీ స్వదేశీ ఉపదేశించి భారతీయ వస్తువులు, భారతీయ వస్త్రాలు భారతీయులు వాడుకోవాలనే ఒక మంత్రం, చరక అనే దాంతో బ్రిటిష్ వాడు బయటికి వెళ్ళిన మంత్రం అనమాట. ఈరోజు మోడీ చెప్పినప్పుడు స్వదేశీ వెడ్డింగ్స్లో, ఇలాంటి ఫెస్టివల్స్లో ఇండియన్ ప్రొడక్ట్స్ కొన్ని ఇండియా వెడ్డింగ్స్ నిర్వహించుకుంటే, భారతీయ డబ్బులు భారతీయుల దగ్గర ఉంటే భారతదేశ ఆర్థిక అభివృద్ధికి పెద్ద ఊతం అవబోతుంది. భారతీయ పరిశ్రమలకు ఎక్కువ జరుగుతుంది. ఇండియా ఎక్స్పోర్ట్స్ మీద ఆధారపడన అవసరం లేదు మనకి. మన స్వదేశీ డిమాండ్ అంటే భారతదేశ స్వదేశీయంలో వచ్చిన డిమాండే భారత వృద్ధికి, భారత డెవలప్డ్ నేషన్ అంటే ఏమంటారంటేనే మోడీ గారు ఏమంటారంటే గాంధీ, మహాత్మా గాంధీ లాగా ఒకటే చెప్తున్నారు ఆయన, భారతదేశాన్ని మీరు ఎక్కువ ప్రేమించి ఓ దేశభక్తులుగా నిరూపించుకోకర్లే, భారతీయ వస్తువులు కొనండి. భారతదేశం కోసం మీరు తినేటప్పుడు భారతదేశం కోసం ఆలోచించండి. మీరు చేసే పనే భారత వస్తువులు కొనండి. అదే మీకు భారతదేశానికి మీరు ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్ ఈ గ్లోబలైజ్డ్ ఎరాలో. అప్పుడు ట్రంప్కి అందరికీ పెద్ద షాకు. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మాత్రం ప్రతి భారతీయుడు గుర్తించి పెట్టుకోవాలి, ప్రతి వస్తువు కనీసం భారతదేశానికి కొంటున్నామా. ఇది రీసెంట్గా దీపావళి మార్కెట్లో దీపావళి సామాన్లు ఎనభై ఏడు శాతం స్వదేశీ ఉత్పత్తులు కొనడం జరిగింది. అంటే మంత్రం కరెక్ట్గా సక్సెస్ అయింది. అంటే భారతీయులు చాలా అద్భుతంగా ఆలోచిస్తున్నారు భారతదేశం కోసం. ఇదే మళ్ళీ వెడ్డింగ్ సీజన్లో కూడా జరిగితే భారతదేశ వృద్ధి zero point two five percent పెంచే అవకాశం ఉంది. అంటే అక్కడ ట్రంప్ విధించిన ఆంక్షల వల్ల మనం కోల్పోయేదాన్ని మన వెడ్డింగ్లో మోడీ చెప్పినట్టు వింటే చేసుకోవచ్చు. సో ఇది ఒక అద్భుతం అనమాట. ఈ పో పో నుంచి ఈ వస్తువులన్నీ భారతీయ వెడ్డింగ్స్, భారతీయ వస్తువులే కొనడానికి ప్రయత్నం చేస్తే అదే పెద్ద దేశభక్తి.